చందుర్తి మండల కేంద్రంలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఆవరణలో 1993 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో సుమారు 2 లక్షల రూపాయలను ఖర్చు చేసి శ్రీ సరస్వతీ మాత విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. సరస్వతీ మాత విగ్రహం చందనగిరి హరికృష్ణ అలాగే గ్రైనైట్ జువ్వాడి అనిల్ రావు అందజేశారు. పాఠశాల ఆవరణలో భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థులు లింగాల లింగయ్య దంపతులు పూజలు నిర్వహించారు. అలాగే సరస్వతీ దేవి పూజ అనంతరం చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేయించి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి వచ్చిన పిల్లలకు అలాగే స్థానికులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా అందరికీ మంచి చదువుతో పాటు విద్యా బుద్ధులు రావాలనే సంకల్పంతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించామని అన్నారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, నాయకులు సిరికొండ శ్రీనివాస్, సిర్రం తిరుపతి, కత్తి తిరుపతి, 1993 10వ తరగతి పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
సరస్వతి మాత అమ్మవారికి జై. సరస్వతి మాత అమ్మవారికి.
ఇక్కడ చూడు, రెడీ. గంగా నడగా ఇటు చూడే, ఇక్కడ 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 చూడు. ఇంకా అమ్మ ఇక్కడ చూడండి,
అందరూ అలసిపోయినారు, ఒక్కడు చెప్తున్న పరిస్థితి లేరు ఇప్పుడు.
ఇక్కడ చూడు, రెడీ. ఇక్కడ చూడండి, ఇటు చూడండి. ఆపు సప్పట్లు, రెడీ.
92, 93వ సంవత్సరం 10వ తరగతి పూర్వ విద్యార్థులము మేమందరం లాస్ట్ మంత్ ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నాం. అప్పుడే మాకు వచ్చిన ఆలోచన, మనం ఇక్కడ శాశ్వతంగా ఒక కార్యక్రమం చేస్తే శాశ్వతంగా ఉండిపోవాలని చెప్పి మరి ఏం చేద్దామన్న ఆలోచన వచ్చినప్పుడు మేము సరస్వతి మాత విగ్రహం పెట్టుకుంటే ఇక్కడనే పరిసర గ్రామాలు, తర్వాత ఈ గ్రామం కూడా ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, పిల్లలకు అమ్మవారు అందుబాటులో ఉంటారని చెప్పి ఇప్పటికీ పేరు కూడా చిరకాలం నిలిచి ఉంటుందని చెప్పి ఆలోచన వచ్చినాం. వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కొంతమంది ముందుకు వచ్చినప్పుడు ఏమైందంటే, మాకు మన చంద్రగిరి దేవయ్య సార్ అని హిందీ పండిటు గురువు గారు మాకు చదువు చెప్పిన సారు ఉండే. అప్పుడు ఆ సారు కుమారుడు అయినటువంటి చంద్రగిరి హరికృష్ణ గారు, నేనే ఈ విగ్రహాన్ని డొనేట్ చేస్తా, మీరు ఇక్కడ ఉండి వర్క్ చేయండి, అందరికీ పేరు వస్తుంది, మంచిగా నిలబడి పనిచేద్దామని ఆయన ముందుకు వచ్చారు. దానికి ఎక్స్పెండిచర్, దానికి అయినటువంటి ఖర్చు 1,00,000 నుంచి 1,50,000 అయింది. ఆయన రాజస్థాన్ నుంచి తెప్పించిండు. ఆ పని ముంగట ఉండి మాకు ఎప్పుడెప్పుడు ఫోన్ చేసుకుంటూ ఈ పని నడిపించిండు. అతనికి మనం మన గ్రామ ప్రజల తరఫున, మా తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన గ్రైనైట్ వేసినటువంటి సుతారి అందరికీ పిలువగానే విచ్చేసిన మా పెద్ద మనుషులకు, కుల పెద్దలకు అందరికీ మా స్కూలు విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శివరాత్రి శుభోదయం. మాతా సరస్వతీదేవి మాత మన చందుర్తి వచ్చింది కాబట్టి మన చందుర్తి మండలము ప్రజలందరూ యోగక్షేమాలతోటి, చదువుతోటి విద్యావంతులై అందరు క్షేమంగా ఉండాలని ఆ మాతను ప్రార్థిస్తున్నాం.
92-93 బ్యాచ్ వాళ్ళు ఏదైతే ఒక తీర్మానం చేసుకున్నారో, ఈ స్కూల్లో అన్ని ఉన్నాయి కానీ అమ్మవారి విగ్రహం లేదు, మన తరఫున ఒకటి ప్రతిష్టాపన చేద్దాము అనేటువంటి ఒక మంచి సంకల్పం చేశారు. వారి ఆలోచనల మేరకు నా ఉడతా భక్తిగా చందుర్తి, నేను ఇదే స్కూల్ పాఠశాల విద్యార్థిని, మరి ఇదే స్కూల్లో మా తండ్రి గారు కూడా టీచర్గా పనిచేశారు కాబట్టి మా తండ్రి గారి జ్ఞాపకార్థము నేను అమ్మవారి విగ్రహాన్ని ఇస్తాను అనగానే వాళ్ళందరూ ఒప్పుకున్నారు. ప్రస్తుతము వాళ్ళు ఒప్పుకోవడం వల్లనే ఈ విగ్రహం ఇవ్వడం జరిగింది. కానీ ఇందులో మా గొప్పతనం ఏం లేదు. ప్రత్యేకంగా మా తోటి స్నేహితులకు ఇందుకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇది కేవలం అమ్మవారి విగ్రహమే ఉపయోగపడడం కాకుండా ఒక ఆధ్యాత్మిక వాతావరణము, ఒక మరో బాసరగా చందుర్తి విలసిల్లాలనే ఒక మంచి సంకల్పం తీసుకొని దీన్ని ఇవ్వడం జరిగింది. ఇటువంటి ఒక మంచి కార్యక్రమాలు, ఒక మంచి ఆలోచన విధానంతో భవిష్యత్తులో చందుర్తి మరెన్నో మైలురాళ్ళు దాటాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఇది మహాశివరాత్రి పర్వదినము. భవిష్యత్తులో ఎన్ని శివరాత్రులు వచ్చినా కూడా మనమందరం మళ్లీ మళ్లీ గుర్తు చేసుకునే విధంగా ఉంటుంది. కుంభమేళాకు చివరి రోజు అంటే 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ రోజు, అందుకే ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పండుగ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.